నల్గొండ నియోజకవర్గంలోని నిరుపేద దళితులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున కోరారు. ఇప్పటికే మంజూరైన దళిత బంధు నిధులను విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం తిప్పర్తి మండల కేంద్రంలో జరిగిన దళిత బంధు లబ్ధిదారుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గంలో 1243 మంది లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రొసీడింగ్స్ ఇచ్చి వారి పేర్లకు 3 లక్షల రూపాయల చొప్పున మొత్తం 33 కోట్ల రూపాయలు అకౌంట్లలో జమ చేశారని, కానీ ఇప్పటి వరకు ఆ నిధులు విడుదల కాలేదని తెలిపారు. ప్రభుత్వం దళిత బంధు పథకం ద్వారా పేదలను ఆదుకోవడానికి నిబద్ధతతో వ్యవహరించాలని అన్నారు. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రొసీడింగ్స్ ఇచ్చి లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లు తెరిపించి నిధులు మంజూరు చేసినప్పటికీ అవి ఇప్పటి వరకు విడుదల కాకపోవడం అన్యాయమని అన్నారు. నవంబర్ 10 తర్వాత జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయం ముందు 1000 మంది దళితులతో బహిరంగ కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అందరూ లబ్ధిదారులు, ప్రజా సంఘాలు ఇందులో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సూరపల్లి మనోహర్, ఏపూరి సైదులు, చెడిపల్లి ఏపూరి దాసు, ముసుగు వెంకన్న, మహంకాళి bhaskar, పందిరి రాజు, ఏపూరి ఇసాక్, ఏపూరి నాగయ్య, చెరుకుపల్లి సురేందర్, కిన్నెర వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ నియోజకవర్గంలో 1243 మంది దళిత బంధు లబ్ధిదారులు, నిరుపేదలైనటువంటి దళితులకు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రొసీడింగ్స్ ఇచ్చి మనిషికి 10 లక్షల దళిత బంధు యూనిట్ మరి సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వమే 3 లక్షల రూపాయలు ప్రతి లబ్ధిదారుని అకౌంట్లో జిల్లా కలెక్టర్ గారికి 33 కోట్ల రూపాయలు మరి జమ అయి ఉన్నాయి. కానీ 2 సంవత్సరాలు అయినా కూడా దళిత బంధు లబ్ధిదారులు మరి చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అయినా ఆ డబ్బులు రిలీజ్ చేయడం లేదు. ఇది చాలా అన్యాయం. వచ్చినటువంటి డబ్బులను వెంటనే రిలీజ్ చేసి నిరుపేదలకు ఉన్నటువంటి దళితుల జీవితాల్లో మార్పు తేవడం కోసం సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఈరోజు తిప్పర్తి మండలంలో దళిత బంధు లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒక్కటే ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు దళితుల కోసం SC ST action plan లేదు, ఎక్కడ 2 సంవత్సరాలైనా కూడా కనీసం అమలు చేయలేదు. మీరు రాజీవ్ యువ వికాసం అన్నారు, అది అమలు చేయలేదు. గత ప్రభుత్వం దళిత బంధు పేర అందరికి ఇస్తున్నామని చెప్పిండ్రు, ఇవ్వలేదు. కానీ ఇచ్చినటువంటి ప్రభుత్వం లాంఛనంగా ఇక్కడ ప్రారంభించినటువంటిది ఆ పద్ధతి ప్రకారంగా మాకు ప్రొసీడింగ్లు ఇచ్చి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి అందరికీ చేతులు పెట్టినటువంటి ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించినటువంటి డబ్బులు మీ అకౌంట్లోనే ఉన్నాయి, ఇది మళ్ళీ పోలేదు. కాబట్టి మీరు వెంటనే అందరికీ 3 లక్షల చొప్పున ఎవరి డబ్బులు వాళ్లకు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు 10వ తారీఖు తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు నల్లగొండకు వచ్చిన సందర్భంగా 1000 మందితోటి పెద్దగడియారం మంత్రి క్యాంప్ ఆఫీస్ ముందర కూర్చుంటాం. మా దళిత బంధు నిధులు మాకు విడుదల చేసిన దాకా లేచేది లేదు. ఏదేమైనప్పటికీ ఆ నిధులను మంజూరు అయ్యేదాకా మేమైతే ఉద్యమంలో పోరాడతాం. అది కనగల్ మండలం, తిప్పర్తి మండలం, నల్గొండ రూరల్, నల్గొండ టౌను, మాడలపల్లి ఉన్నటువంటి 5 గ్రామాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు అందరూ కూడా మరి వచ్చి అడుగుతున్నాం. ఇప్పటికైనా మీరు సామరస్యంగా రాష్ట్రంలో భట్టి విక్రమార్క నియోజకవర్గం మధిరలో ఇచ్చారు, హుజూరాబాద్లో మీరు ఇచ్చారు, మరి ఇక్కడ ఎందుకు ఇయ్యరని మేము అడుగుతున్నాం. ఇక్కడ ఈ ప్రజలు ఏం పాపం చేసిండ్రని మేము అడుగుతున్నాం. అందుకనే మా నిధులు మాకు ఇవ్వండి, మిగతా వాళ్ళ కోసం మీరు ఇస్తున్న అంబేద్కర్ ఓవర్సీస్ పథకం ఏదైతుందో అది కూడా మీరు అమలు చేయండి అని మేము కోరుతున్నాం. వచ్చినటువంటి డబ్బులు ఇచ్చే వరకు మా పోరాటం ఆగదు. ఆ రకమైన ఉద్యమాలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఆ రోజు నవంబర్ వచ్చేటువంటి రేపు మంత్రి గారి క్యాంప్ ఆఫీస్కి మీ అందరికీ తెలియజేస్తాం. అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.